ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గ కేంద్రంలో మున్సిపాలిటీ ఎన్నికల నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి మున్సిపాలిటీ ఎన్నికల ఇన్ఛార్జిగా మాజీ మంత్రి, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు పువ్వాడ అజయ్ కుమార్ హాజరయ్యారు. సమావేశంలో మాజీ ఎమ్మెల్యే బానోత్ చంద్రావత్, జిల్లా నాయకులు లకావత్ గిరిబాబు, బానోత్ మంజులతో పాటు పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ మాట్లాడుతూ గత అసెంబ్లీ ఎన్నికల్లో మోసపూరిత వాగ్దానాలతో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని విమర్శించారు. అధికారంలోకి వచ్చి ఇరవై ఐదు నెలలు గడుస్తున్నా ఇస్తానన్న గ్యారంటీ పథకాలు ఇప్పటి వరకు అమలు కాలేదని అన్నారు.
స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. ఈ భారతదేశ చరిత్రలో కమ్యూనిస్టు ఉద్యమ నాయకుడిగా ఉన్నటువంటి మనందరి దయచేసి పత్రికా విలేకరి సోదరులందరూ వచ్చి ఇటు పక్కన మీకు అరేంజ్ చేసిన సీట్లో కూర్చొని కోరుతున్నాం. దయచేసి ప్రెస్ రిపోర్టర్స్ అందరూ ఖమ్మం జిల్లా అభివృద్ధి ప్రదాత, అదేవిధంగా ఖమ్మం మున్సిపాలిటీ, ఖమ్మం కార్పొరేషన్ ని పెద్ద ఎత్తున
సాధించాలని ఆశ ఆకాంక్షతో ఉన్న ఈరోజు వైరా మున్సిపాలిటీ నాయకులకి, అభిమానులకి
జోహార్ మదన్.
అలాగే వైరా మున్సిపల్ ఎలక్షన్స్ ఇన్ఛార్జ్ మన మాజీ మంత్రివర్యులు పువ్వాడ అజయ్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
పేరున వారందరికీ నేను హృదయపూర్వక నమస్కారం తెలుపుతున్నాను. మా వైరా నాయకులు, నా తమ్ముళ్ళు.
ఇదే పదంలో నడిపించడానికి మీ
శ్రీ పువ్వాడ అజయ్ కుమార్ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు మాజీ శాసనసభ్యులు చంద్రావతి గారు, అదేవిధంగా భారత్ మంజుల గారు.
ఆహ్వానాన్ని మన్నించి మరి పువ్వాడ అజయ్ కుమార్ గారు ఇంత టైం ఇచ్చినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగనే.